Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో గ్రామ వార్డు volunteers సంబంధించి August month యొక్క salary అనేది అప్లోడ్ చేస్తున్నారు. అదేవిధంగా ఏపీ ప్రభుత్వం సెప్టెంబర్లో కొత్త బడ్జెట్ అయితే ప్రవేశపెట్టనుంది. ఈ బడ్జెట్లో volunteers సంబంధించి salaries పెంచే అవకాశం. ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే గ్రామ వార్డు volunteers సంబంధించి August month యొక్క బిల్ అనేది అప్లోడ్ అయితే చేయబడుతున్నాయి. కాబట్టి ఒకసారి మీకు సంబంధించిన బిల్ అనేది అప్లోడ్ చేశారో లేదో నిధి యాప్లోకి వెళ్ళి ఒకసారి అయితే క్లియర్గా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు సంబంధించిన బిల్స్ అనేవి అప్లోడ్ కానీ చేయకపోయినట్లయితే సంబంధిత సచివాలయంలో డీడీఓ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాంటాక్ట్ అయినట్లయితే వాళ్ళు మీకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికైతే అవకాశం ఉంటుంది. ఒకసారి క్లియర్గా అయితే చెక్ చేసుకోండి. కాకపోతే టూ మంత్స్ నుంచి ఈ గ్రామ వార్డు volunteers సంబంధించి ఈ salary అనేది క్రెడిట్ అయితే అవ్వట్లేదు, పెండింగ్లో అయితే ఉంచారు. వీళ్ళకి సంబంధించి బిల్స్ అనేది అప్లోడ్ చేసి ఉన్నట్లయితే అమౌంట్ అనేది రిలీజ్ చేయగానే వీళ్ళకి క్రెడిట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ లాస్ట్ మంత్ బిల్స్ అనేవి అప్లోడ్ చేయకపోయినా ఈ మంత్ లాస్ట్ మంత్ కలిపి కూడా బిల్స్ అనేవి అప్లోడ్ అయితే చేయొచ్చు. మరి అప్డేట్లో కానీ అయినట్లయితే ఏపీకి సంబంధించి సెప్టెంబర్లో కొత్త బడ్జెట్ అనేది పెట్టే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ దీనికి సంబంధించి కసరత్తు అనేది కొనసాగుతుంది. వివిధ శాఖలతో ఆర్థిక శాఖ అధికారులు అయితే సమావేశాలు అయితే ఇవాళ నుంచి నిర్వహించనున్నారు. అదేవిధంగా ఈ బడ్జెట్లో మేనిఫెస్టోలో చేర్చిన తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు బడికి వెళ్తే అందరికీ పదిహేను వేల రూపాయలు, అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంటు ప్రతి నెల మహిళలకు పదిహేను వేల రూపాయలు, వాలంటీర్లకు గౌరవ వేతనం పెంపు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ప్రతి నెల పెన్షన్ తదితర నెలవారీ అంశాలకు సంబంధించి చోటు దక్కుతుందని లబ్ధిదారులు అయితే ఆశిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారన్నా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you thank you for watching.